నేను ఈ సభలో పోటు ప్రసాద్ అన్న గారి పాట పాడతా అనుకోలేదు. నాకు కళావతక్క గారు కానీ, పూర్ణచంద్రన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ప్రేమగా నన్ను తమ్ముడని నన్ను ఎంతో ప్రేమతో పిలిచేటువంటి వాళ్ళు. ఈరోజు మా అన్నను కోల్పోయినటువంటి బాధ నాకు ఉన్నది. ఉద్యమాల కిల్ల కంభం మెట్టులో ఎర్ర జెండా బిడ్డేడమ్మో, ఎర్ర జెండా బిడ్డేడమ్మా. అమరవీరుల ఆశయాల బాటలోన అలుపెరుగని బాట సారే, అలుపెరుగని బాట సారే. కట్టె సాము నేర్పి క్రమశిక్షణ చెప్పే, కట్టె సాము నేర్పి క్రమశిక్షణ చెప్పే గుండె బలమును ఇచ్చినాడో, మనకు ధైర్యం ఎంతో చెప్పినాడో. పార్టీ కార్యకర్త కండగున్నాడు, పార్టీ కార్యకర్త కండగున్నాడు, ఎర్ర జెండనే ఎగిరేసినాడు. పోరాటాల బిడ్డెడమ్మో మా పోటు ప్రసాదన్న, పోరాటాల బిడ్డెడమ్మో మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న, పోరాటాల బిడ్డెడమ్మో మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న. విద్యార్థి దశలోనే ఓనమాలు నేర్చి సమరశీల పోరు నడిపినాడు. విద్యార్థి దశలోనే ఓనమాలు నేర్చి సమరశీల పోరు బాటనే నడిచిండు. ఎర్ర రంగమ్మ అడుగులో అడుగేసి ఎర్ర జెండను అందుకొని ముందు నడిసే. పిల్లలు జల్లలు అక్కలు తమ్ముళ్ళు అందరూ కమ్యూనిస్టు బాటలో నడిసిండ్రు. పోరాటాల బిడ్డడమ్మో మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న, పోరాటాల బిడ్డడమ్మో మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దు అయినావా మా అన్న ప్రసాదన్న. కార్మిక రంగము కష్టాల్లో ఉందని యూనియను జెండా ఈనాడు. పోరాడే హక్కుల గొంతుకయ్యిండు, పోరాడే హక్కుల గొంతుకయ్యిండు. ఆర్టీసీ సింగరేణి కార్మికులకు అండగానే తాను నిలిచిండు. రైతు కూలీలా కూడగట్టిండు, మద్దతు ధరకై మద్దతిచ్చెమ్మా. పోరాటే జెండావైనావే మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దులున్నావే మా పోటు ప్రసాదన్న. చిరునవ్వుతోనే పలకరింపమ్మా, కల్ముషం లేని మనసు నీదన్నా. నిలువెత్తు మనిషి నడిచొచ్చుతా ఉంటే, నిలువెత్తు మనిషి నడిచొచ్చుతా ఉంటే, ఆ ఎర్ర జెండా ఎదురు వచ్చినట్టయితుంది. పోరాటాల బిడ్డడమ్మో మా పోటు ప్రసాదన్న, పొడిసేటి పొద్దు అయినావా మా పోటు ప్రసాదన్న. ఖమ్మము జిల్లాలో కలదిరిగినాడు, ఖమ్మము జిల్లాలో కలదిరిగినాడు, ఊరు వాడల్లోన ఎత్తిండు జెండను, ఊరు వాడల్లోన ఎత్తిండు జెండను, అమరుల జెండాను అందిపుచ్చుకుండు, ఆశయాల బాటలోన నడిసిండు, ఎర్ర జెండ ఎగిరినాడే మా పోటు ప్రసాదన్న, ఎగిరేటి జెండలున్నావే మా పోటు ప్రసాదన్న. మౌలానా అన్న నీ కండగుండాడా, కూనము నేని నీ తోడుగున్నాడా, ఎవరు ఏమన్నా ఏడికున్నారా, ఎదురొచ్చే మాయన్న యాడా అన్నారా, పోరాటే దాడులున్నావా మా పోటు ప్రసాదన్న, ఎగిరేటి జెండలున్నావా మా పోటు ప్రసాదన్న. జోహార్ పోటు ప్రసాద్ గారికి, జోహార్ పోటు ప్రసాద్ గారికి.